మహిళలకు ఉచిత బస్సు పథకం, ఆ ఒక్క రూట్లో టికెట్ డబ్బులు కట్టాల్సిందే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ వంటి బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఆధార్ లేదా ఓటర్ కార్డును గుర్తింపుగా చూపించాలి. ఈ పథకం ద్వారా ఆర్టీసీపై భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. దీనికి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాకపోతే చిన్న అప్డేట్ వచ్చింది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే అవకాశం కల్పిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు పదిహేను తేదీ నుంచి ఈ పథకం ప్రారంభించనున్నారు. ప్రభుత్వం ఇప్పటికే ఏ ఏ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు, ఏ ఏ కార్డుల్ని గుర్తింపు కార్డులుగా పరిగణిస్తారో క్లారిటీ ఇచ్చింది. అయితే తాజాగా ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు గారు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒక రూట్లో మాత్రం ఉచిత బస్సు ప్రయాణం వర్తించదని చెప్పారు. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం వర్తించదని క్లారిటీ ఇచ్చారు. ఉచిత బస్సు సౌకర్యం ఘాట్ రోడ్లో రాకపోకలు కొనసాగించే బస్సుల్లో ఉందంటున్నారు. వాస్తవానికి ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. కానీ తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే సప్తగిరి ఎక్స్ప్రెస్ సర్వీసులు వర్తించదు. ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందని ద్వారకా తిరుమలరావు గారు తెలిపారు. జీరో టికెట్ విధానం అమలు చేస్తామని, జిల్లాల మధ్య కూడా ఉచితంగా ప్రయాణించవచ్చని ఆయన చెప్పారు. బస్సుల్లో రద్దీ పెరిగే అవకాశం ఉందని, అందుకు తగ్గట్టుగా బస్సులను సిద్ధం చేశామన్నారు. త్వరలో Palle Velugu A C city ordinary A C electrical బస్సులు అందుబాటులోకి వస్తాయన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల సంస్థపై భారం పడుతుందని చెప్పారు. రోజు ఎనభై తొమ్మిది లక్షల మంది ఆర్టీసీలో ప్రయాణిస్తారని చెప్పుకొచ్చారు. ఆర్టీసీ బస్సుల్లో ట్రాన్స్జెండర్లు ఉచిత బస్సు ప్రయాణాల కోసం ఆధార్ లేదా గుర్తింపు కార్డు చూపించాలని సూచించారు. భవిష్యత్తులో స్మార్ట్ కార్డులు ఇచ్చే ఆలోచనలో ఉందన్నారు. ప్రస్తుతం పదిహేను లక్షల మంది మహిళలు ఆర్టీసీలో ప్రయాణిస్తున్నారని, ఉచిత ప్రయాణం వల్ల ఆ సంఖ్య ఇరవై ఆరు లక్షలు చేరుకునే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్రంలోని మహిళలు, ట్రాన్స్జెండర్లు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ మేరకు పల్లె వెలుగు, అల్ట్రా వెలుగు express, city ordinary metro express బస్సుల్లో ఈ అవకాశం ఉందని, ఆధార్, ఓటర్, రేషన్ కార్డులు గుర్తింపు కార్డులుగా చూపిస్తే సరిపోతుంది. రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా ఈ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. వయో పరిమితి లేదు. రాష్ట్ర సరిహద్దుల వరకు మాత్రమే ఈ ఉచిత ప్రయాణం వస్తు వర్తిస్తుందని, దీనివల్ల ప్రభుత్వం ఏడాదికి ఒక వెయ్యి తొమ్మిది పంతొమ్మిది వందల యాభై కోట్లు భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. ఆర్టీసీకి ఉన్న మొత్తం బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం అంటే ఆరు వేల ఏడు వందల బస్సులను ఉచిత బస్సు ప్రయాణం కోసం కేటాయించారు. భవిష్యత్తులో అవసరాల కోసం త్వరలో మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేస్తారని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు తెలిపారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.